జమ్మూ కాశ్మీర్లో ఆకస్మిక వరదలు తీవ్ర విషాదాన్ని నింపాయి. క్లౌడ్ బరస్ట్ వల్ల సంభవించిన వరదలతో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య అరవైకి దాటింది. మరో వంద మందికి గాయాలు కాగా వందల మంది ఆ క్లౌడ్ బరస్ట్లో కొట్టుకుపోయి ఆచూకీ గల్లంతైంది. ఇక గల్లంతైన వారి కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్లు అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ ఘటనతో స్థానికంగా తీవ్ర విషాదం నెలకొంది. జమ్మూ కాశ్మీర్ కొండల్లో సంభవించిన క్లౌడ్ బరస్ట్ కిష్వార్ జిల్లాలోని మచైల్ మాతాదేవి మార్గంలో వెళ్తున్న యాత్రికులపై ఆకస్మిక వరదలు విరుచుకుపడ్డాయి. ఈ ఘటనలో క్రమక్రమంగా మరణాల సంఖ్య పెరుగుతుంది. ప్రమాద సమయంలో ఆ ప్రాంతంలో దాదాపు పన్నెండు వందల మంది ఉన్నారని, వారి ఆచూకీ దొరకట్లేదని, ఆ వరదల్లో కొట్టుకుపోయి ఉంటారని భావిస్తున్నారు. ఆకస్మిక వరదల్లో గల్లంతైన వారిని గుర్తించేందుకు రెండో రోజు కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. క్లౌడ్ బరస్ట్ పరిస్థితుల నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరా తీశారు. ఇక మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని పేర్కొంటున్నారు. సంఘటనా స్థలాల్లో రెస్క్యూ ఆపరేషన్ మరింత వేగంగా చేసేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడికి చేరుకున్నాయి. అయితే అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితుల కారణంగా హెలికాప్టర్లను రంగంలోకి దించడం వీలు పడడం లేదని అధికారులు వెల్లడించారు. జమ్మూ కాశ్మీర్ పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్, స్వచ్ఛంద సంస్థలతో పాటు దాదాపు మూడు వందల మంది సైనిక బృందం ముమ్మరంగా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తుంది. ఇప్పటి వరకు లభ్యమైన అరవైకి పైగా మృతదేహాల్లో ఇరవై ఒకటి మందిని గుర్తించినట్టు అధికారులు స్పష్టం చేశారు. గురువారం జమ్మూ కాశ్మీర్ కిష్వార్ జిల్లాలోని మచైల్ మాతాదేవి దర్శనానికి వెళ్తున్న యాత్రికులు నది దాటుతుండగా ఒక్కసారిగా క్లౌడ్ బరస్ట్ చోటు చేసుకుంది. దీంతో ఆకస్మిక వరదలకు చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు గల్లంతయ్యారు. నదికి ఇరువైపులా ఉన్న బిల్డింగ్లు, దుకాణాలు కుప్పకూలిపోయాయి. ఇక క్లౌడ్ బరస్ట్ కారణంగా మచైల్ మాతాదేవి యాత్రను అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.